కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రిషికొండ పైన పటారం లోన లొటారమా, ఎందుకు ఈ విధంగా అనవలసి వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. Welcome to Aadhan Marokonam, నేను మీ ప్రసాద్. రిషికొండ గత ప్రభుత్వ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఓ ప్రక్కన టూరిజం శాఖకు సంబంధించిన మంత్రి, మరో పక్కన సీఎం గారు, వీళ్ళు చాలా పటిష్టంగా నిర్మించారు. పైగా ఎంత దాని ఖరీదు, దాని ఎస్టిమేషను, దాని ఖర్చు అంటే 453 కోట్ల రూపాయలండి. ఎవరి సొమ్మది? మనదే, ప్రజల సొమ్మే. సో సరే, వీళ్ళు ఏదో వ్యూహాలతో కట్టిస్తున్నారేమో ఏంటనుకుంటే అది పెద్ద వ్యూహంగానే కనపడింది. అందుకనే పైన పటారం లోన లొటారం అనడానికి గల కారణం. ఇంతకీ ఏంటి అంటే, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు వైజాగ్లో ఉన్నారు కదా, ఈరోజు రిషికొండకు వెళ్ళడం జరిగింది. దరిద్రం కాకపోతే Pawan Kalyan గారు వెళ్ళినప్పుడే ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాలా? ఆ పెచ్చులుడు బండి అంట. సో పెచ్చులుడు బండి అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి అక్కడ ఏ విధంగా నిర్మించారు అనేది. అందుకనే పైన పటారం లోన లొటారం అనేది. ఇక్కడ 453 కోట్ల రూపాయలు పెట్టి ఒక భవనం నిర్మాణం చేశారు అని అంటే, ఒకటి, ఒక ఖాళీగా ఉన్న స్థలంలో ఎందుకు ఏమి పనికిరావట్లేదంటే దానిని ఏదైనా పర్పస్ మీద నిర్మించి ఆ డబ్బుల్ని వెచ్చించి దాన్ని ప్రజలకు ఉపయోగపడేలాగా, దాని నుంచి ఏమైనా ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేలాగా చేశారు అని అంటే అది పనితనం అంటారు. కానీ అక్కడ ఆల్రెడీ హరిత రిసార్ట్స్ అనుకుంటా, ఏదో సంథింగ్ రిసార్ట్స్ అయితే ఉండేది. ఆ రిసార్ట్స్ నుంచి ప్రభుత్వానికి సంవత్సరానికి 7 నుంచి 8 కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తూ ఉండేది. అవి తీసేసి అక్కడ మరలా 453 కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ రిషికొండ నిర్మించి ఇప్పుడు దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కూడా కేవలం మెయింటెనెన్స్ కోసమే ఒక 70-80 లక్షల రూపాయలు ప్రతి నెల విద్యుత్ ఛార్జీల కోసం చెల్లించవలసిన పరిస్థితి అంటే ఇక దీనిని బట్టి వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. పోనీ మన రాష్ట్ర ఆదాయం ఏమైనా సరే సర్ప్లస్లో ఉందా అంటే ఇక్కడ మనం అన్ని ఖర్చులు పెట్టగా ఇంకా డబ్బులు మిగులుతున్నాయా మన ఖజానాలో అంటే కాదే. అసలు ఉన్నదాని సంగతి ప్రక్కన పెట్టండి, బయట నుంచి అప్పులు FRBM limits cross అయిపోతా ఉన్నా కానీ ఇంకా అప్పులు తెచ్చుకోవాల్సిన దుస్థితిలో ఉంది రాష్ట్ర ఖజానా. మరి అటువంటి పరిస్థితుల్లో ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడిదారులను ఎక్కడా కూడా తీసుకురావాలన్న ఆలోచన కూడా లేకుండా అది చెయ్యకుండా మరలా దీనికి అదనపు భారంగా ఈ విచ్చలవిడితనం, ఈ ఖర్చులు. సో దీనికి మరలా అప్పటి పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజా గారు ఆవిడేమంటారు, వెంకటేశ్వర స్వామి ఏడు కొండల మీద ఉంటే తప్పులేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ మీద ఉంటే తప్ప అని చెప్పేసి అన్నారంటే ఇక వీళ్ళకి పైత్యం అనాలా, ఏ రకంగా మాట్లాడుతున్నారని అర్థం చేసుకోవాలి. పైగా అసలు ఇక్కడ చూడండి, అంత డబ్బులు వెచ్చించారు అంటే ఆ కన్స్ట్రక్షన్లో ఎంత క్వాలిటీ ఉండాలి.
పట్టుమని సంవత్సరం అయిందో లేదో పెచ్చులు ఊడిపోతున్నాయి అని అంటే దీంట్లో కూడా దోపిడీ చేశారని అర్థం చేసుకోవాలి. ఇలా ప్రతి దాంట్లో కూడా ఎక్కడ ఏది వదలలేదు. చివరికి ఆదాయం వచ్చేది కాస్త తిరిగి రివర్స్లో మనమే కట్టాల్సిన పరిస్థితి. మరి దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏ రకంగా ఉందంటారు? ఇంకా ఆయన అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని తీసుకెళ్తాను, బ్రహ్మాండంగా మొన్నటిదాకా చేశానని చెప్పేసి అంటున్నారు చూసారా? ఇదేనా బ్రహ్మాండం? ఇదేనా అభివృద్ధి? ఏది వందల వంద కోట్ల రూపాయలు పెట్టి అక్కడ ఖర్చు పెట్టి ఇవాళ పెచ్చులు ఊడిపోయే పరిస్థితికి తీసుకురావడం అంటే పనివాడు పందిరైతే పిసుకులు వచ్చి పడేసినాయి అంట. పెద్దలు సామెతలు ఊరికనే పెట్టలా. సో ఆ ప్రకారంగా వీళ్ళు అయినా నిర్మాణాల గురించి వీళ్ళని అడిగితే వీళ్ళు ఏం చెప్తారు? ఏదైనా కూల్చివేతల గురించి మాట్లాడమంటే బ్రహ్మాండంగా చెప్తారేమో బహుశా. ఎందుకంటే ప్రజావేదిక కూల్చివేతతోనే కదా మొదలుపెట్టింది వాళ్ళ పాలన. సో మన పరిస్థితి చూడండి, వాళ్ళు ఓడిపోయి సంవత్సర కాలం దాటిపోయినా ఇప్పటికీ వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన దుస్థితికి ఎవరు తీసుకొచ్చారు? వాళ్ళు చేసిన పనులే. ఒక్కొక్కటి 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 బయటపడతా ఉంటే చివరికి కడుపు తరుక్కుపోతూ ఉంది. ప్రజల సొమ్ముని ఆ ప్రకారంగా దుర్వినియోగపరుస్తారా? మరి రాష్ట్రానికి ఆదాయం ఎప్పుడు వస్తుంది? ఇక అది లేదు, దానికి అది పెద్ద క్వశ్చన్ మార్కే. మరి దీన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అధికారులు కూడా తలలు పట్టుకుంటున్నారు. సో మరి దీని మీద సమాధానం ఏం చెప్పగలరు? ఒకవేళ మన జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే నేను విశాఖపట్నం నుంచే పరిపాలిస్తాను అని చెప్పేసి అన్నారు కదా, ఒకవేళ ఆయన కూడా అదే భవనంలో ఉంటే మరి ఏదో ఒక ప్రమాదం చోటు చేసుకునేదిగా. కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆ పెచ్చులు ఓడమంటారా? ఎవరన్నా ఓడతేగా, నిర్మాణం అదే కదా. మరి అటువంటి తరుణంలో వీళ్ళు నేను అక్కడ ఉంటాను ఇదే చేస్తానని చెప్పేసి అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? వీళ్ళకి ఏ విషయంలో తీసుకున్నా ఇది టూరిజం అని కాదు, అది మైన్స్ అని కాదు, లేదా ఇసుక అని కాదు, మద్యం అని కాదు, ప్రతి దాంట్లో కూడా ఈ అవకతవకలు, లేకపోతే అవినీతులు, అక్రమాలు. పైగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దాన్ని అసలు బాబు అక్కడ చేయకూడదు అని చెప్పేసి చెప్పిన బేఖాతరు. పైగా ఇంత బ్రహ్మాండమైన నిర్మాణం కోసమైనా పెద్ద పెద్ద గ్రీన్ మ్యాట్లన్నీ కూడా కొండ చుట్టూ కప్పేశారు. ఏదో ఒక ఇంటి చుట్టూ కాదండి, కొండ చుట్టూ. అది నేను చూసా ప్రత్యక్షంగా. 2022 డిసెంబర్ నెలలో నేను విశాఖపట్నం వెళ్ళినప్పుడు చూస్తే ఆ రిషికొండ చుట్టూ గ్రీన్ మ్యాట్లు వేశారు. అసలు రిషికొండ కొండకేంటి గ్రీన్ మ్యాట్లు వేయటం ఏంటండి? ఇట్లాంటి వింత వింత ఐడియాలన్నీ మరి ఎవరిస్తారో ఏం చేస్తారో కానీ మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎంత దారుణాతి దారుణంగా ఉంది అంటే మొన్న 5 ఏళ్ల కాలంలో జరిగిన దానికి కావచ్చు, దానికి తగినట్టుగా ఇక్కడ ఈ వీళ్ళ యొక్క వ్యవహార శైలి. మరలా ఇప్పుడు దీనిపైన మళ్ళీ రివర్స్లో ఎలా మాట్లాడతారో, వీళ్ళే కావాలని పడేశారని చెప్పేసి అంటారు. నిజంగా ఇక్కడ ఆ పెచ్చులు ఊడిపోవడం అనేది ప్రతి ఒక్కరు బాధపడతాం. అది అలా జరగాలి, లేకపోతే వాళ్ళని టార్గెట్ చేస్తారు, ఇట్లా చెయ్యాలి అని చెప్పేసి ఎవరు కోరుకోరు. ఎందుకంటే మన సొమ్ము అది.
సరే, ఎవరు నిర్మించినా అది మంచిగా ఉపయోగపడాలి, రాష్ట్ర ప్రజలు దానివల్ల ఎంతో కొంత ఉపయోగం కలగాలి అని కోరుకుంటాం. కానీ వీళ్ళు చేసిన పనులు చూస్తే మాత్రం మరి ఇంకా నోటెమ్మట మాటలు కూడా రావట్లా. సో జగన్మోహన్ రెడ్డి గారు మరలా నేను ఇది చేస్తాను, నేను అది చేస్తాను, రాష్ట్రం అంతా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది, దీన్ని వత్తాసుగా తీసుకునేవాళ్ళు కొంతమంది జర్నలిస్టులు ఉండారు. ఇంకా వాళ్ళైతే అసలు మామూలుగా చెప్పరు, ఆహా ఓ ఇంకేముంది జగనన్న సూపర్ అంటారు. ఇదేనా సూపరు? దీనికి చెప్పండి సమాధానం, ఆ పెచ్చులు ఎందుకు ఊడిపోయినాయి అని. మరలా ఇప్పుడు ఈ క్వశ్చన్ వేసామనుకోండి, మరలా దీనికి ఇంకొక రివర్స్ క్వశ్చన్ ఏదో ఒకటి తీసుకొస్తారు. అలా ఉంటాయి అన్నమాట. దీనికి సమాధానం మాత్రం చెప్పరు. సో ఎవరిది బాధ్యత? మరి అప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉండగా మరి ముఖ్యమంత్రి గారిది కావచ్చు, ఆ పర్యాటక శాఖ మంత్రిది కావచ్చు, అప్పుడు ఉన్న అధికారి కావచ్చు, మరి వీళ్ళందరూ ఏం చేసినట్లు? ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్క పౌరుడికి సమాధానం చెప్పాలి. ఏమి చెప్పరు, ఏమి మాట్లాడరు. అదేమిటి అంటే మరలా రాజకీయాలు. ఇక్కడ నిధులు ఆ రకంగా దుర్వినియోగపరిచిన దగ్గర కూడా రాజకీయాలు ఎందుకు? ఇంకా ప్రజలకు ఉపయోగపడేలాగా ఏ ఒక్క పని కనపడదా? చెయ్యరా? చెయ్యాలన్న చిత్తశుద్ధి ఉందా లేదా అసలు? మరి ఆ చిత్తశుద్ధి లేనప్పుడు రాజకీయాల్లో ఉండమండి ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే. ప్రజలకి మంచి చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే ఉండాలి. అట్ the same time ఆ ప్రజలకు కూడా ఎవరైనా సరే ఓటుకి డబ్బులు అని ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి రూపాయి ఇవ్వమాకండి. అసలు మీరు డబ్బులు ఇవ్వద్దు, మీరు అవినీతి చేయొద్దు, అలాంటి రాజకీయం చేయండి. నిజంగా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళు అది చేయరు, దాన్ని వ్యాపారంగా మార్చుకోవాలి. మనకి ఎక్కడెక్కడ అవకతవకలు చేసుకోవచ్చా అని లూప్ హోల్స్ అన్ని వెతుక్కుంటా అసలు అధికారం రావడమే లేటు. అది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులుగా అయిన వాళ్ళు కావచ్చు. ఎక్కడెక్కడ ఎంతెంత వస్తాయి, ఆ కంపెనీ వాడు ఎంత ఇస్తాడు, ఈ బార్ వాడు ఎంత ఇస్తాడు, అక్కడ ఇసుక తీసుకుంటే అది ఎంత వస్తుంది, ఎవడు తోలుకుంటాడు, ఇవి చేసే పనులు. అంతెందుకు, కూటమి గెలిచిన తర్వాత కూడా ఇదే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, ఇదే వ్యవహారంలో ఉన్నారు నాయకులు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, లోకేష్ గారా, వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే సరిపోదు. వాళ్ళ వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు మరి వాళ్ళందరూ గెలబట్టే కదా వీళ్ళు సీఎం డిప్యూటీ సీఎంలు అయింది. సో వాళ్ళ పైన కూడా బాధ్యత ఉంటుంది. ఏముందిలే మా నాయకుడిని చూసి ఓట్లు వేసేస్తారు, వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటారు, మనం దోచేసుకుందాము, మనం గాల్లో గెలుస్తాం, లేకపోతే ఈసారి సీట్ రాకపోతే ఏమైంది, ఎంత కొంత వెనకేసుకున్నాంగా అని అనుకుంటే ఆ వెనకేసుకున్న పైన కూడా ఎంక్వైరీలు జరుగుతాయి. ఇది సొంత పార్టీ వాళ్ళైనా సరే ఎక్కడ ఉపేక్షించకూడదు. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా ఆయా ఎమ్మెల్యేలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. సో వైసీపీ నాయకులు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ నాయకుడు ఎప్పుడు వాళ్ళపైన తీసుకోలేదు, పైగా వాళ్ళు చేసిన తప్పులు తడకలు అన్నీ కనబడతానే ఉండే, రోజు రోజుకి బయట పడతానే ఉన్నాయి. సో ఇవాళ రిషికొండ పరిస్థితి చూస్తుంటే ఒక్కొక్కరికి కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి. ప్రజల సొమ్మది, దానికి మళ్ళీ అదరహో బదరహో అని బేభత్సమైన పొగడ్తలు.
ఒకసారి రోజా గారిని కూడా పిలిపించి చూడండి. సో దీనికి జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు, ఆ శాఖకు సంబంధించిన అధికారులు వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాల్సిందే. దానికి ఎంతైతే ఖర్చు చేశారో ఆ ఖర్చు చేసిందంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయండి. అప్పుడే ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా రిషికొండ పైన పటారం లోన్ లోటారం అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.